అసలైన యజమానికి నలభై పర్సెంట్, సిక్స్టీ పర్సెంట్ ఇటు అధికారులు, అప్పట్లో ఉన్న పాలక పక్షము వసూలు చేసుకోవడానికి ప్రయత్నించిందన్నట్టు ఏదైతే.
అప్లికెంట్స్ ఒకసారి చూపించండి. యా, ఓకే. మన స్టాఫ్ రోడ్ ఇన్ఛార్జెస్ ఎక్కడ? ఓకే, సో ఒక్క నిమిషం. వేశాక టీడీఆర్స్ అనేవి ఆ మాస్టర్ ప్లాన్స్ కూడా నోటీస్ ఇవ్వకుండా వేయడము, వాళ్ళ బెనిఫిషరీస్ ఎవరో ఐడెంటిఫై చేయలేకపోవడము, ఆర్ఎల్స్ మనము అప్లికేషన్స్ పెట్టినవి due to gift deed registration issues, document issues వల్ల డిలే అవుతుంది. కాబట్టి ఒక డ్రైవ్ లాగా పెట్టి ఎవరికైతే ల్యాండ్ కోల్పోయి, be it vacant land or any property కోల్పోయిన వాళ్ళు వాళ్ళ డాక్యుమెంట్స్ అండ్ అప్లికేషన్స్ తీసుకొని వస్తే ఇక్కడే మనం ఆన్లైన్ చేసేసి అప్లికేషన్స్ ఫస్ట్ ఆన్లైన్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఐడి క్రియేట్ చేశాక అక్కడ నుంచి ఆన్లైన్లో అప్లికేషన్ తీసుకొని వాళ్ళకి ఫస్ట్ వెరిఫై చేసేసుకొని మనం ఎండార్స్మెంట్ ఏమైనా షార్ట్ ఫాల్స్ ఉంటే ఇస్తాము. లేదంటే మనం కమిటీలో పెట్టి ఆర్డి టౌన్ ప్లానింగ్ ఉంటారు, commissioner, D C P and deputy commissioner ఆ కమిటీలో ఉంటారు. ఒకసారి వెరిఫై చేసేసుకొని వాళ్ళకి will ask them to get gift deed. So gift deed తీసుకొని రాగానే మనము టీడీఆర్ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఏం ఇష్యూ అయిందంటే ఇప్పుడు మనకి నియర్లీ ఫోర్ ఫార్టీ టీడీఆర్స్ ఇచ్చారు అండ్ బ్యాలెన్స్ మనకున్న టీడీఆర్ ఎయిట్ హండ్రెడ్లో ఎయిట్ జీరో వన్లో కోర్టు కేసెస్, డిస్ప్యూట్స్ వాళ్ళు because ఫోర్స్ఫుల్గా ఏదైనా మనము రోడ్డు వేయడం వల్ల అప్రోచ్ అయిన వాళ్ళు నియర్లీ వన్ సిక్స్టీ ఉన్నాయి. ఆ వన్ సిక్స్టీ కాకోకుండా నోటీస్ ఫైవ్ ఫిఫ్టీ సెవెన్కి మనం నోటీస్ సర్వ్ చేసేసి ఫోర్ ఫార్టీ ఎయిట్ రిజిస్ట్రేషన్ చేసుకొని మన మనకి యాక్చువల్గా ప్రాపర్గా డాక్యుమెంట్ సబ్మిట్ చేసినవి టూ నైంటీ ఫైవ్. ఆ టూ నైంటీ ఫైవ్లో సో మనము షార్ట్ ఫాల్ వన్ సిక్స్టీ దాకా షార్ట్ ఫాల్ అంటే డాక్యుమెంట్ గిఫ్ట్ డీడ్ ఇక్కడ ఏమి ఇష్యూ అయిందంటే గిఫ్ట్ డీడ్ అన్నీ కూడా వేకెంట్ ల్యాండ్స్ ఎక్కువ ఉన్నాయి తిరుపతిలో. సో వాటికి gift deed commercial door numbers or near by door numbers వేసి ఇచ్చారు. దాని క్లారిటీ తీసుకొని డీటీసీపీ నుంచి అండ్ కమిషనర్ రిజిస్ట్రేషన్ నుంచి క్లారిటీ క్లారిటీ తీసుకోవడం ఏంటంటే locality value, because all of them are vacant lands. మనము నియర్ బై ఏదంటే అది డోర్ నెంబర్ వేసుకోలేము. సో దానికి ఒక లొకాలిటీ వాల్యూ ఉంటుంది. ఆ locality both residential and commercial ఉంటుంది. సిన్స్ అక్కడ ఏమి డెవలప్మెంట్ జరగలేదు కాబట్టి ఆ వేకెంట్ ల్యాండ్లో, so whichever is the lowest value, so అది తీసుకోవడం జరుగుతుంది. దాని ప్రకారం గిఫ్ట్ డీడ్ చేయాల్సి ఉంటుంది. ప్రీవియస్గా గిఫ్ట్ డీడ్ సబ్మిట్ చేసిన వాళ్ళందరూ కమర్షియల్ డోర్ నెంబర్స్తో సబ్మిట్ చేయడం జరిగింది. సో దానికి క్లారిటీ ఇచ్చాము. సో ఇప్పుడు ఇచ్చే మనము ఎండార్స్మెంట్స్ కూడా గిఫ్ట్ డీడ్ ఇక్కడ నుంచి టీపీబీఓని పెట్టి ఆథరైజ్ చేసి వాళ్ళు కూడా సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వస్తే ఇద్దరు కలిసి గిఫ్ట్ డీడ్ చేయడం జరుగుతుంది. ఇది సబ్ రిజిస్టర్స్కి ఇద్దరు Renigunta and Tirupati and also district registrar తిరుపతికి కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చాము. ఒక టెంప్లెట్ కూడా ఇచ్చాము గిఫ్ట్ డీడ్ ఎలా రిజిస్టర్ చేయాలని. ఇప్పుడు మనము టీడీఆర్కి మొన్న లాస్ట్ టైం కమిటీలో ఒక నైన్ కేసెస్ పెడితే అందులో ఎయిట్ రిజెక్ట్ అవ్వడం జరిగింది టూ మంత్స్ బ్యాక్. ఒకటే అప్రూవల్, ఆ అప్రూవల్ కూడా because అది as per sub register records గ్రౌండ్లో పోయినప్పుడు కానీ నోటీస్ ఇచ్చినప్పుడు కానీ కమర్షియల్ ప్రాపర్టీ అది. సో దానివల్ల మనం క్లియర్గా అది ఎస్టా.